హాయ్ అండి, ఈరోజైతే గోధుమ పిండితోని ఆలుగడ్డలు వేసి వెజ్ పఫ్ లాంటి పఫ్లు అయితే తయారు చేస్తున్నానండి. ఇవి తింటే మాత్రం సమోసాలు, పకోడీ, వెజ్ పఫ్ తిన్నట్లే ఉంటుందండి. వీటి వీటి టేస్ట్ అయితే ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుందండి. తింటా ఉంటే తినాలనిపిస్తుందండి. ఎలా తయారు చేశానో చూద్దాము. ముందుగా ఆలుగడ్డలకి పైన పొట్టు తీసేసానండి. ఇవి పచ్చి ఆలుగడ్డలే, ఉడకబెట్టినవి కాదు. ఇలా మొత్తము తురుముకోవాలి. ఇలా మొత్తం తురిమేసుకున్న తర్వాత ఈ ఆలుగడ్డల తురుమునైతే ఒక బౌల్లో వేసుకొని వాటర్ పోసేసుకొని కడుక్కోవాలండి. నేనైతే త్రీ టైమ్స్ అయితే వాటర్ పోసేసుకొని కడిగానండి. ఇప్పుడు మనం ఈ ఆలుగడ్డ తురుమునైతే ఒక జాలీ గిన్నెలో వేసేసుకుంటే వాటర్ అనేది అంతా పోతుంది. ఈ వాటర్ అంతా పోయిన తర్వాత ఒక బౌల్లో వేసేసుకోవాలి ఈ ఆలుగడ్డల తురుమునైతే. అందులో కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు అయితే వేసాను. అలానే కొన్ని పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసానండి. కొన్ని పండుమిర్చి ముక్కలు కూడా వేసాను. అలానే కొంచెము అల్లాన్ని అయితే దంచి అయితే వేసాను. కొద్దిగా జీలకర్రని కూడా వేసేసి అలానే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవాలి. అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు చపాతీ పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా నాలుగు చపాతీలను అయితే చేశానండి. ఈ చపాతీలు కొద్దిగా మందంగా చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందు సాల్ట్ వేయలేదు కదా, ఇప్పుడు వేసుకోవాలి సాల్ట్. ముందే వేసేసుకుంటే వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి ఆలుగడ్డల తురుములో నుంచి. ఇప్పుడు మనము ఇలా ఒక్కొక్క చపాతీ మీద లేయర్ల లాగా వేసుకోవాలి. నేను ముందుగా ఒక చపాతీ మీద గ్రీన్ చట్నీని అయితే అప్లై చేశానండి. ఆ తర్వాత ఆలుగడ్డల తురుముని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా దీని మీద వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక చపాతీని అయితే వేసానండి. ఇప్పుడైతే ఈ చపాతీ మీద టమాటా సాస్ని అయితే అప్లై చేస్తున్నాను. ఇలా టమాటా సాస్ని అయితే అప్లై చేసుకున్న తర్వాత ఈ ఆలుగడ్డల తురుమునైతే మళ్ళీ ఒకసారి అయితే మళ్ళీ ఒక లేయర్ లాగా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనకి ఈ రెసిపీ ఆవిరితోని ఉడుకుతుంది, ఇంకా ఆయిల్లో కూడా డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి బాగుంటుందండి. మళ్ళీ ఇంకొక చపాతీ వేసేసుకొని మళ్ళీ గ్రీన్ చట్నీని అయితే ఇలా అప్లై చేసేసుకుంటున్నాను. గ్రీన్ చట్నీ అప్లై చేసిన తర్వాత ఇలా ఆలుగడ్డల తురుమునైతే మళ్ళీ ఒకసారి అయితే ఇలా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద ఇంకొక చపాతీ అయితే వేసేసుకోవాలండి. ఇలా ఇంకొక చపాతీ అయితే ఇలా పెట్టేసుకొని సైడ్లకు మొత్తం ఇలా ప్రెస్ చేసుకోవాలి. లోపల ఉన్న కర్రీ బయటికి రాకుండా ఇలా ప్రెస్ చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా జాలీ గిన్నెకైతే కొద్దిగా ఆయిల్ని అయితే అప్లై చేసుకుంటున్నాను. ఈ జాలీ గిన్నెలో మనం చపాతీలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ చపాతీలను అయితే ఇందులో పెట్టేసుకొని ఇలా ఆవిరికైతే ఉడికించుకోవాలండి ఒక టెన్ మినిట్స్ అయితే.
స్టవ్ ఆన్ చేసేసి నేను ఒక బౌల్ పెట్టేసుకొని ఆ బౌల్లో వాటర్ అయితే పోసుకున్నానండి. ఆ వాటర్ బౌల్ మీద ఈ జాలీ గిన్నెనైతే పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడకబెట్టానండి మూత పెట్టేసి. ఇప్పుడు మూత తీసి చూస్తే ఉడికిపోయినాయండి ఈ చపాతీలు అయితే. ఆవిరి కుడుము మనం ఎలా ప్రిపేర్ చేసుకుంటాం అలా చేసుకోవాలండి ఈ రెసిపీని అయితే. ఇప్పుడు ఇది ఒక టెన్ మినిట్స్ అయితే చల్లారి చల్లారనిచ్చిన తర్వాత మనకి చక్కగా ఇలా కట్ అవుతుందండి. మనకి నచ్చిన షేప్లోనైతే కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఇలా మొత్తము అన్నీ చక్కగా కట్ చేసుకొని వీటిని ఇప్పుడు మనం మైదా పిండిలో వాటర్ పోసేసుకొని కలుపుకున్న తర్వాత ఆ మైదా పిండిలో ఈ పీసెస్ని డిప్ చేసుకోవాలండి. మైదా పిండిలో డిప్ చేయడం వల్ల ఆ లోపల ఉన్న కర్రీ అనేది బయటికి రాదు. ఇప్పుడు ఇలా కొద్దిగా మైదా పిండిలోనైతే వాటర్ పోసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వాటర్ పోసుకొని కలుపుకున్నానండి. ఇప్పుడు ఈ పీసెస్ని అయితే ఈ మైదా పిండిలో వేసేసుకొని డిప్ చేసుకొని ఇప్పుడు ఇలా ఆయిల్ వేడి చేసేసుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. మనకి ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే వెజ్ పఫ్ఫులు లాంటి పఫ్ఫులు అయితే రెడీ అయిపోతాయండి. అంతే, చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక కొత్త రెసిపీని మాత్రము చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకొక కొత్త వీడియోతోనే కలుసుకుందామండి. Thank you, bye bye.